ఒక ఊళ్ళో రాజు కాకి అనే మధ్యతరగతి పక్షి ఉండేది. 2 ఎకరాల పొలంలో వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగించేది. నిజానికి రాజుకాకిలో ఏ లోపమూ లేదు. బలమైన కష్టం చేసే శరీరం, ఖర్చులకి సరిపడా సంపాదన, మంచి మనసు. కాని రాజుకాకి జీవితంలో పెద్ద సమస్యగా మారింది మాత్రం తన భార్య రాణి పిచ్చుక. అలాని రాణి పిచ్చుక అందంగా ఉండదని కాదు, మహా అందగత్తే. కాకపోతే భర్త దగ్గర కొంచెం అతిగా డిమాండ్లు చేసేది. భర్త ఏం చేసినా తృప్తి పడేది కాదు, హేళన చేసేది, చిరాకు పడేది. అయినా రాజుకాకి సైలెంట్గా ఓపిగ్గా ఉండేది. ఒకరోజు రాత్రి పొగరుగా రాణి పిచ్చుక, ఏమిటి ఈ మధ్య పొలం నుంచి బాగా చీకటి పడిన తర్వాత ఇంటికి వస్తున్నావు? పొలం పనులే చేస్తున్నావా, ఏదైనా దిక్కుమాలిన పనులు చేస్తున్నావా అని గట్టిగా అడిగింది. రాజుకాకి రాణి పిచ్చుకను అదోలా చూస్తూ తనలో,
నువ్వు ఇంట్లో చేయిస్తున్న పనికి మాలిన పనులతోనే నా ఒళ్ళు హూనం అవుతోంది. ఇక పొలం దగ్గర దిక్కుమాలిన పనులు చేసేంత ఓపిక కూడా ఉంటుందా నా ముఖానికి
అనుకుంటూ ఉండేది. ఆ చూపేంటి, కొడతావా? చెప్పండి భర్తగారు.
లేదు రాణి, నేనెందుకు కొడతాను? అయినా నీలాంటి భార్యలను కొట్టగల శక్తి, కంట్రోల్ చేయగల సామర్థ్యం నాలాంటి భార్యాబాధితులకు ఉండవు.
అంటే ఏంటి తమరుద్దేశం? నిన్ను నేను ప్రతి విషయంలో టార్చర్ పెడుతున్నానా? నా వల్ల ఇల్లు నరకంలా కనిపిస్తోందా? చెప్పండి.
రాణి, ఇప్పుడు నేను అవన్నీ అనలేదు కదా.
ఓహో, తమరి కనాలని లోపల ఉందన్నమాట.
ఇలా చూడు రాణి, నాకు లోపల ఎలాంటి ఫీలింగ్స్ లేవు.
చేయాల్సిన పనులన్నీ చెట్టు చాటున పుట్టచాటున చేస్తుంటే ఇక లోపల ఫీలింగ్స్ ఏముంటాయి చెప్పు.
పంట చేతికొచ్చే సమయం కదా రాణి. కూలీ పనులకు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయేంత వరకు ఉండేసి వస్తున్నాను, అంతే తప్ప నువ్వనుకుంటున్నట్టుగా ఏ పాడు పని చేయడం లేదు.
ఇంట్లో ఉన్న పాచి పని సరిగ్గా చేయడం రాదు, ఇక నువ్వు పాడు పని చేస్తావని నేనెందుకు అనుకుంటానులే. రేపటి నుంచి అలా చీకటి పడగానే ఇలా నువ్వింట్లో ఉండాలి.
సరే రాణి, వెళ్ళు, వెళ్ళి వేడివేడిగా టమాటా రసం పెట్టి ఆమ్లెట్ అయ్యి. ఉదయం చేసిన బీరకాయ కూర ఉందా రాణి? ఈ పూట మన ఇద్దరికీ సరిపోతుందా?
అంటే అంటే ఏంటి నీ ఉద్దేశం? ఉదయం వండిన కూరని ఇప్పుడు నేను తినాలా? అయ్యో, భార్య ఇంటి దగ్గర ఉండి మన కోసం ఎంతో కష్టపడుతుంది, తనకిష్టమైన టమాటా చారు ఆమ్లెట్ చేయమని చెప్పింది, వెళ్ళి చేస్తాననే ప్రేమ లేదు కాని ఉదయం వండిన బీరకాయ కూర ఉందని, మధ్యాహ్నం చేసిన మజ్జిగ చారు ఉందని చెప్పడం మాత్రం వచ్చే. రాజుకాకి బాధగా తలదించుకుంది. అది చూసి రాణి పిచ్చుక కోపంగా, వెళ్ళు, వెళ్ళి టమాటా చారు చేసి ఆమ్లెట్ వేయి. ఇప్పుడు నేను భార్య పత్తనం అనే సీరియల్ చూడాలి.
ఆల్రెడీ నువ్వు చేస్తున్నావు కదా రాణి, ఇక చూడటం కూడా ఎందుకు చెప్పు.
చేసిన వెటకారం చాలు, వెళ్ళి వంట చేయండి, వెళ్ళండి. రాజుకాకి మౌనంగా వెళ్ళి టమాటా చారు, ఆమ్లెట్ వేయడం మొదలుపెట్టింది. రాణి పిచ్చుక టీవీలో భార్య పెత్తనం అనే సీరియల్ చూసుకుంటూ, వారెవ్వా రాణి అక్క, నువ్వు సూపర్. భర్త మీద నీ పెత్తనం చాలా బాగుంది. అలా చేస్తేనే ఈ భర్తలు మన చెప్పు చేతల్లో ఉంటారు. లేదంటే మనల్ని కీలు బొమ్మల్ని చేసి ఆడిస్తారు. నువ్వు కొంచెం కూడా వెనక్కి తగ్గొద్దు. నువ్వు మన మహిళా లోకానికి దొరికిన ఆణిముత్యాని అక్క అంటూ పొగుడుతోంది. వంట చేస్తున్న రాజుకాకి ఆ మాటలు విని,
ఈ పెళ్ళాలకి ఇదెక్కడి పైశాచిక ఆనందమో అర్థం కావడం లేదు. భర్త అంటే భరించేవాడనే అర్థం ఉంది, మరి భార్య అంటేనో?
ఇంట్లో ఉన్న దేవుడి ఫోటోని చూసింది. దేవుడు మాయమయ్యాడు. రాజుకాకి ఆశ్చర్యపోయింది. రాణి పిచ్చుక మాత్రం టీవీ చూస్తూ హహహా అని గట్టిగా నవ్వుతూ ఉంటుంది. వారం రోజుల తర్వాత కొత్తగా పెళ్లి చేసుకుని కాపురానికి వచ్చిన శశి పావురం చుట్టుపక్కల ఉన్న వాళ్ళని భోజనాలకు పిలిచింది. మీనా చిలుక, చిల్లు చిలుక అనే చిలుక దంపతులు ముందుగా వచ్చారు. శశి పావురం వాళ్ళందర్నీ లోపలికి ఆహ్వానించింది. రండి, అలా కూర్చోండి వెళ్ళి అంటూ మర్యాదపూర్వకంగా ఆహ్వానించింది. ఆ తర్వాత కొంగ భార్యాభర్తలు స్మైలీ కొంగ, వాసు కొంగ కూడా వచ్చారు. వాళ్లని కూడా వినయంగా ఇంట్లోకి రమ్మని చెప్పింది. దేవాగ్రద్ద తన భార్య లిల్లీగ్రద్దతో కలిసి వచ్చింది. వాళ్లను కూడా నవ్వుతూ పలకరించి ఇంట్లోకి పిలిచింది శశిపావురం. సమయం అలా గడుస్తూ ఉంటుంది. అందరూ మాట్లాడుకుంటూ ఉంటే శశిపావురం గుమ్మం దగ్గర ఎదురుచూస్తూ ఉంటుంది. తన భర్త వసీపావురం వచ్చింది.
శశి, అందరూ వచ్చారు కదా, ఇంకెవరి కోసం చూస్తున్నావు?
మోస్ట్ పవర్ఫుల్ రాణి పిచ్చుకక్క కోసమండి.
ఓహో, మీ భార్యలందరికీ మోస్ట్ వాంటెడ్ కదా, సరే సర్లే
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రాణి పిచ్చుక రాజుకాకి వచ్చాయి. గుమ్మం ముందున్న శశి పావురాన్ని చూసింది రాణి పిచ్చుక. ఏం చెల్లి, నువ్వు ఒక్కదానివే పిలుస్తున్నావు, మీ ఆయన ఎక్కడా? వచ్చిన వాళ్లతో మాట్లాడుతున్నాడక్క. అంటే వాళ్లే ముఖ్యం గాని మేం ముఖ్యం కాదా?
రాణి, పెత్తనం చేయటానికి ఇది మన ఇల్లు కాదు, వాళ్ళు పెడితే తినడానికి వచ్చిన వాళ్ళం. అయినా శశి పావురం ఉంది కదా.
నేను చెప్పింది తమరికి గుర్తుంది కదా?
చాలా బాగా గుర్తుంది రాణి, తినడానికి మాత్రమే నోరు తెరవాలని.
శశి, మీ ఆయన్ని పిలు. శశి పావురం పిలిచింది. వసీ పావురం దగ్గరికొచ్చింది. రండి రండి వదిన గారు, అన్నయ్య గారు బావున్నారా? చెప్పండి, వసీపావురం మరిది గారు అడుగుతున్నారు కదా.
నువ్వే కదా రాణి తినేటప్పుడే నేను నోరు తెరవాలని చెప్పింది. వారెవ్వా, అన్నయ్య భార్యాబాధితుడని శశి చెప్పిన మాట నిజమేనని ఇప్పుడు నేను నమ్ముతున్నాను.
ఎవరు నమ్మితే ఏముందిలే వసీతమ్ముడు, నా తలరాతని మార్చగలరా ఏంటి అని రాణి పిచ్చుక కోపంగా రాజుకాకిని చూసింది. రాజుకాకి తలదించుకుంది కోపంగా. రండి, తినేసి మన ఇంటికి వెళ్ళిన తర్వాత మీకుంది అని లోపలికి వెళ్ళిపోయింది.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమంటుందన్నయ్యా? ఇంటి పని వంట పనితో పాటు భార్యకి కాళ్ళు పట్టడం కూడా ఉంటుంది
అని చెప్పి లోపలికి వెళ్ళింది. ఆ మాట విని పావురం దంపతులు కిలకిలా నవ్వుకుంటాయి. అన్ని పక్షులు తినడానికి కూర్చున్నాయి. పావురం దంపతులు అన్నింటికీ అన్ని రకాల ఫుడ్ని వడ్డిస్తూ ఉంటాయి. అన్ని పక్షులు ఇష్టంగా సంతోషంగా తింటూ ఉంటాయి. ఛ, ఏం వంటలు ఇవన్నీ అంది రాణి పిచ్చుక.
ఏమైంది వదిన గారు?
ఈ వంటలెవరు చేశారు? నేనే చేశానక్క. ఏం బాలేవా? అలా కాదు చెల్లి, మొదటి నుంచే భర్తకు అన్ని పనులు నేర్పించాలి. అప్పుడే మనం క్షేమంగా ఉంటాం. మీ బావని చూడు, నేనే ఇది చేయమంటే అది చేస్తాడు, ఎలా ఉండమంటే అలా ఉంటాడు. ఎప్పుడు లెమ్మని చెప్తే అప్పుడు లేస్తాడు, ఎప్పుడు పడుకోమని చెప్తే అప్పుడే పడుకుంటాడు. ఆయన నా కంట్రోల్లో ఉంటాడు అని చెప్పింది. అది విని రాజుకాకి సిగ్గుతో తలదించుకుంది. ఆ రోజు నుంచి రాజుకాకి భార్యా బాధితుడు అనే పేరు వచ్చేసింది. అందరూ నవ్వుతున్నారు. రాజుకాకి తినకుండానే కోపంగా అక్కడి నుంచి ఇంటికి వచ్చింది. రాణి పిచ్చుక మాత్రం అదేం పట్టించుకోకుండా కబుర్లు చెప్పుకుంటూ తింటూ ఉంటుంది. అలా సమయం గడిచింది. రాణి పిచ్చుక సంతోషంగా ఇంటికి వచ్చింది. రాజుకాకి దిగులుగా ఉంది. ఏమిటి, ఏం తినకుండానే వచ్చారు?
అందరి ముందు నువ్వు కడుపు నిండా పెట్టావు కదా.
నేనేం చేశాను? భార్య పట్ల భర్త ఎంత కేర్టేకర్గా ఉండాలో అందరికీ చెప్పాను, అంతేగా.
వాళ్ళకలా అర్థం కాలేదు రాణి. నేను భార్యా బాధితుడు అని అర్థం చేసుకున్నారు, అందుకే నవ్వారు.
వాళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటే నేనేం చేసేది? ఎవరి మీద అలుగుతున్నావు? ఎవరి మీద కోపం తెచ్చుకుంటున్నావు? ఇలాంటి పనికిరాని కోపానికి పోతే పస్తులుండాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ తర్వాత నీ ఇష్టం. భర్త రాజుకాకి బాధగా కన్నీళ్లతో అలా ఉండిపోయాడు. ఆ రోజు గడిచింది. మరుసటి రోజు ఉదయాన్నే లేచిన రాణి పిచ్చుకకి ఇంట్లో ఎక్కడా భర్త రాజుకాకి కనిపించలేదు. కోపం వచ్చినట్టుంది, చెప్పకుండానే ఏం చెయ్యకుండానే పొలం దగ్గరికి వెళ్ళినట్టున్నాడు అనుకుంటూ పొయ్యి దగ్గరికి వచ్చింది. ఒక చిట్టి కనిపించింది. రాణి పిచ్చుక ఆ చీటీని తీసుకుని చదువుతోంది.
రాణి, నీకు దూరంగా వెళ్ళిపోతున్నాను. నన్ను ఎంతగా తక్కువ చేసి చూసావో, ఎంతగా అవమానించావో నీకు తెలియకపోవచ్చు. కానీ ఈ ఇంట్లో నా ఊపిరి ఆగిపోతున్నట్లు ఉంది. నువ్వు నిజంగా నా జీవితంలో భాగం అవ్వాలనుకుంటే నీలో మార్పు తెచ్చుకో, లేదంటే నేను తిరిగి రాను
అని చదివి ఆ విషయాన్ని రాణి పిచ్చుక లైట్గా తీసుకుంది. ఎలా వెళ్ళినా వాడు అలాగే వస్తాళ్లే. నేను ఇలాంటి చీటీలకు భయపడేదాన్ని కాదు. బాధ అసలే ఉండదు. నాకు వంట చేసుకోవడం రాదా ఏంటి? ఆకలైనప్పుడు చేసుకుని తింటాను అనుకుని వచ్చి టీవీ పెట్టుకుని చూస్తూ సరదాగా నవ్వుకుంటూ ఉంటుంది. భర్త రాజుకాకి పొలం పనులు చేసుకుంటూ ఉంటుంది. చీకటి పడింది. రాణి పిచ్చుక వంట చేసుకుని తింటూ ఉంటుంది. రాజుకాకి పొలం దగ్గర ఉన్న గుడిసెలో ఉంటూ, నా కోసం నా భార్య రానప్పుడు నేను మాత్రం భార్యాబాధితుడిగా బతకడం ఎందుకు? నేను ఇంటికి వెళ్లకుండా ఇక్కడే ఉంటాను. ఈ పరీక్ష ఎన్నాళ్ళో చూద్దాం అనుకుంటూ పళ్ళు తింటూ దూసుకెళ్తున్న ట్రైన్లో ఒకచోట పేద రాణి పిచ్చుక బాధగా కన్నీళ్లతో,
ఏ దిక్కు మొక్కులేని నాకు నువ్వే దిక్కు దేవుడా. నిన్ను నమ్ముకుని సవతి తల్లి పెట్టే బాధలను భరించలేక ఈ రైలెక్కేశాను. ఏ దారి చూపిస్తావో ఇక నీ ఇష్టం శివయ్యా
అని మనసులో తన ఇష్టదైవమైన శివుణ్ణి వేడుకుంటూ ఉండగా టీసీగా పనిచేస్తున్న రాజుకాకి వచ్చింది. భయంగా రాజుకాకిని చూసింది రాణి పిచ్చుక.
నీ ముఖం చూస్తుంటేనే తెలుస్తుంది నువ్వు టికెట్ తీసుకోలేదని.
తీసుకోలేదు సార్.
టికెట్ తీసుకోకుండా ప్రయాణం చేయటానికి ఈ ట్రైన్ నీ పుట్టింటి వాళ్ళు తయారు చేసింది కాదు, నీ అత్తింటి వాళ్ళు ఉచితంగా నడిపిస్తుంది కాదు.
ఏం మాట్లాడాలో రాణి పిచ్చుకకి అర్థం కాలేదు.
టికెట్ లేకుండా ప్రయాణం చేయటం నేరం. 1000 రూపాయలు ఫైన్ కట్టాలి. తీ డబ్బులు తీ.
నా దగ్గర డబ్బులు లేవు సార్. టీసీ రాజుకాకి చాలా కోపం వచ్చింది.
పోలీసులకు ఫోన్ చేస్తాను, వాళ్ళొచ్చి నిన్ను జైలుకి పంపిస్తారు. టికెట్ లేకుండా జర్నీ చేస్తున్నందుకు నీకు శిక్ష వేస్తారు. నువ్వు జైల్లో ఉండొచ్చు.
మీకు దండం పెడతాను సార్, అలా చేయకండి సార్. నేను ఇదే మొదటిసారి సార్ రైలు బండి ఎక్కడం. ఇది మొదటి తప్పుగా భావించి నన్ను వదిలిపెట్టండి సార్. బతికేంతకాలం మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాను.
రాణి పిచ్చుక బతిమాలుతుంటే టీసీ కాకి మరింత కోపంగా తిడుతూ ఉంటాడు. ఆ మాటలు భరించలేక రాణి పిచ్చుక ఏడుస్తూ ఉంటుంది. అదే బోగిలో ప్రయాణం చేస్తున్న యశోద అనే ముసలి పిచ్చుక ఏడుపు విని రాణి పిచ్చుక దగ్గరికి వచ్చింది. టీసీ తిడుతూ ఉండటం చూసింది. టీసీ గారు, ఎందుకు ఆ అమ్మాయిని అలా ఏడిపిస్తున్నారు?
టికెట్ తీసుకోలేదు మేడం.
ఆ అమ్మాయిని చూస్తుంటే పేదమ్మాయిలా ఉందే. అదేకాక ట్రైన్ కావాలని ఎక్కినట్టుగా కూడా లేదు. ఏదో బాధలో కదులుతున్న ట్రైన్ ఎక్కినట్టుగా ఉంది. ఏమ్మా, నేను చెప్పింది నిజమేనా?
నిజమే మేడం. నేను ఈ రైలు ఎక్కుతానని అనుకోలేదు. ఏదో ఆవేశంలో అనుకోకుండా ఎక్కేశాను మేడం. నిద్ర పట్టేసింది. తీరా చూస్తే రైలు ఎక్కడ ఆగకుండా ముందుకు దూసుకెళ్లిపోతోంది. ఏం చేయాలో అర్థం కాలేదు మేడం. అంత అయోమయంగా ఉంది మేడం
అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది.
నీలాంటి వాళ్ళని రోజుకి ఎంతో మందిని చూస్తాను. నీ నాటకాలు పక్కన పెట్టు. ఫైన్ డబ్బులు తీ, లేదంటే ట్రైన్ దిగిపో.
టీసీ గారు, ఆ అమ్మాయిని చూస్తుంటే కావాలని చేసినట్టుగా అనిపించడం లేదండి. అదే కాక ఇలా రన్నింగ్ ట్రైన్లో నుంచి దిగిపోమ్మంటే ఎలా దిగుతుంది చెప్పండి? ఫైన్ నేను కడతాను, ఆ అమ్మాయిని వదిలిపెట్టండి.
ఇలాంటి వాళ్ళకి సాయం చేయకూడదు మేడం.
లేదు టీసీ గారు, ఆ అమ్మాయి అబద్ధం చెప్పడం లేదండి.
అయ్యో మేడం, ఇలాంటి వాళ్ళ గురించి మీకు తెలీదు.
టీసీ గారు, ఆ పేద అమ్మాయి కళ్ళు నాకు నిజమే చెబుతున్నాయి. నేను ఫైన్ డబ్బులు కడతాను, రసీదివ్వండి.
ఇలా మీరు చేశారని తెలిస్తే మరొకరు కూడా ఇలాగే టికెట్ లేకుండా ఎక్కుతారండి. ఇలాంటి వాళ్ళ పట్ల జాలి, దయ లాంటివి చూపించకూడదు మేడం
అని టీసీ రాజుకాకి గట్టిగా అన్నాడు. టీసీ గారు, నేను డబ్బులు ఇస్తానని చెప్తున్నాను కదా, ఫైన్ కట్టుకోండి, రసీదు అమ్మాయికి ఇవ్వండి, ఇక మీ పని మీరు చేసుకోండి అని డబ్బులు తీసింది యశోద పిచ్చుక. ఇక చేసేదేం లేక టీసీ రాజుకాకి ఆ డబ్బులు తీసుకుని రసీదుని రాణి పిచ్చుకకిచ్చాడు.
ఇది జాగ్రత్తగా పెట్టుకో, నీకు ఉపయోగపడుతుంది.
అలాగే సార్. రసీదు దగ్గర పెట్టుకుంది రాణి పిచ్చుక. రాజు కాకి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పదమ్మా, నా సీటు దగ్గర కూర్చుందాం. పర్లేదు మేడం, ఇక్కడే ఉంటాను. ఇక్కడ వద్దులేమ్మా, ఎవరో ఒకరు వస్తారు, ఏదో ఒక మాట అంటారు. రాణి పిచ్చుక ఏం మాట్లాడకుండా యశోద పిచ్చుకతో కలిసి సీట్లో కూర్చుంది. రాణి పిచ్చుక బిడియంగా ఉంటుంది. భయపడకమ్మా, ఇబ్బంది పడకుండా కూర్చో. పర్లేదు మేడం. ఏమైనా తింటావా? రాణి పిచ్చుక కన్నీళ్లు పెట్టుకుంది. ఆ కన్నీళ్లను యశోద పిచ్చుక అర్థం చేసుకుంది. అదే ట్రైన్లో మీనా చిలుక వేడివేడి సమోసాలమ్ముతూ వెళ్తూ ఉండటం చూసి, సమోసాలు తీసుకుంది. రాణి పిచ్చుక తిన్నది. ట్రైన్ ముందుకు దూసుకెళ్తూ ఉంటుంది. రాణి పిచ్చుక కుదుటపడింది. యశోద పిచ్చుక నెమ్మదిగా రాణి పిచ్చుక వివరాలు అడిగింది. రాణి పిచ్చుక చెప్పడం మొదలుపెట్టింది. మేడం, మా అమ్మ చనిపోయింది. మా నాన్న రెండో పెళ్లి చేసుకున్నాడు. వచ్చిన పిన్ని చెల్లి పుట్టక ముందు వరకు నన్ను బాగా చూసుకుంది. చెల్లి పుట్టిన తర్వాత నన్ను పట్టించుకోవటం మానేసింది. అన్ని పనులు నాతోనే చేయించేది. అన్నం కూడా సరిగ్గా పెట్టేది కాదు. నేనెంతో బతిమలాడితే చదువుకోవటానికి ఒప్పుకుంది. అలా 10th వరకు చదువుకున్నాను మేడం. మీ పిన్ని గురించి నువ్వు మీ నాన్నకు చెప్పలేదా అమ్మా? చెప్పలేదు మేడం. అసలే మా నాన్నకి నేనంటే పంచప్రాణాలు. కోపం వచ్చి పిన్నిని ఇంట్లో నుంచి పంపిస్తే ఎలా అని ఆలోచించి చెప్పలేదు. చాలా గొప్ప ఆలోచన చేశావు తల్లి. నిన్న విషయంలో మెచ్చుకోవాలి. నాన్న చనిపోయిన తర్వాత పిన్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది. అయ్యో, మీ నాన్న కూడా చనిపోయాడా? అవును మేడం. ఆ నరకయాతన భరించలేక ఇంట్లో నుంచి పారిపోయి రైలెక్కేశాను. ఏ దారి లేని జీవితం. అలా నా ప్రయాణం సాగుతోంది. యశోద పిచ్చుక చెప్పిందంతా విన్నది. ట్రైన్ అలా ముందుకు దూసుకెళ్తూ ఉంటుంది. 2-3 గంటల తర్వాత ట్రైన్ లాస్ట్ స్టేషన్లో ఆగింది. రాణి పిచ్చుకను తీసుకుని యశోద పిచ్చుక ట్రైన్ దిగింది. అక్కడ కారెక్కి ఒక అనాథాశ్రమానికి తీసుకెళ్ళింది. శశిపావురం ఆ అనాథాశ్రమాన్ని నడుపుతూ ఉంటుంది. యశోద పిచ్చుక జరిగింది మొత్తం చెప్పింది. అదంతా విన్న శశిపావురం, తప్పకుండా మేడం, రాణి పిచ్చుక బాధ్యతని మేం తీసుకుంటాం. తను ఎంతవరకు చదువుకుంటానంటే అంతవరకు మేమే చదివిస్తాం. రాణి పిచ్చుక కృతజ్ఞతగా దండం పెట్టింది. యశోద పిచ్చుక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శశిపావురం రాణి పిచ్చుకను బాగా చదివిస్తుంది. ఏళ్లు గడుస్తూ ఉంటాయి. రాణి పిచ్చుక బాగా చదువుకుంది. ఒక పెద్ద సంస్థలో ఉద్యోగం వస్తుంది. కంపెనీ వాళ్లు రాణి పిచ్చుకని ప్రాజెక్ట్ వర్క్ మీద పంపించారు. రాణి పిచ్చుక మంచి హోటల్లో స్టే చేస్తుంది. అదే హోటల్లో యశోద పిచ్చుక కూడా ఉంటుంది. రాణి పిచ్చుక ముసలి యశోద పిచ్చుకని చూసి చాలా సంతోషపడుతుంది. ఫోన్లో మాట్లాడుతూ యశోద పిచ్చుక, నేనిప్పుడు హోటల్ నుంచి బయలుదేరుతున్నాను అని మాట్లాడుతూ ఉంటే ఆ మాట విని రాణి పిచ్చుక ఆ హోటల్ కౌంటర్ దగ్గరికి వచ్చింది. స్మైలీ కొంక నవ్వుతూ మాట్లాడుతుంది. యశోద పిచ్చుక బిల్ గురించి అడుగుతుంది. మీరెవరు? యశోద పిచ్చుక మేడం బిల్ని మీరెందుకు పే చేస్తున్నారు? ఆ మేడం నాకు బాగా తెలుసండి. తను వచ్చేలోపు నన్ను కట్టేయమని చెప్పారు, అందుకే కడుతున్నాను. ఓ గుడ్, అలాగా అని బిల్ మొత్తం చెప్పింది స్మైలీ కొంగ. రాణి పిచ్చుక బిల్ కట్టేసి వెళ్ళిపోయింది. యశోద పిచ్చుక కౌంటర్ దగ్గరికి వచ్చింది. నేను వెకెట్ చేస్తున్నాను, బిల్ చెప్తారా? అదేంటి మేడం, మీ బిల్ రాణి పిచ్చుక కట్టేసింది కదా. నా బిల్ రాణి పిచ్చుక కట్టడం ఏంటండి? ఎవరా అమ్మాయి, ఎక్కడుంది అని అంటూ ఉండగానే రాణి పిచ్చుక అక్కడికొచ్చింది. ఎవరమ్మా నువ్వు? నా బిల్ని నువ్వెందుకు పే చేశావు? మేడం, నన్ను గుర్తుపట్టారా? నేనండి రాణి పిచ్చుకని అంటూ ఒక్కసారి రైల్లో టికెట్ లేకుండా ప్రయాణం చేస్తూ టీసీకి దొరికిపోయిన దగ్గర్నుంచి ఇప్పుడు బిల్ పే చేయటం వరకు తన జీవితంలో జరిగిన సంఘటనలన్నీ వివరంగా రాణి పిచ్చుక గుర్తుచేసింది.
నువ్వు ఆ అమ్మాయివా అంది రాణి పిచ్చుక. అవును మేడం, ఆ రోజు మీరు చేసిన సహాయం వల్లే నేనీరోజు ఈ పొజిషన్లో ఉన్నాను. మీకు నేను జీవితాంతం రుణపడి ఉంటాను. కనీసం నాకు ఈ ఒక్క చిన్ని అవకాశమైనా కలిగింది మీ బిల్ నేను పే చేయటం ద్వారా. నా వల్ల అయింది ఇదే అంటూ రాణి పిచ్చుక యశోద పిచ్చుక కాళ్ళకి దండం పెడుతుంది. ఇద్దరూ హత్తుకున్నారు. ఇద్దరి కళ్లల్లోనూ కన్నీళ్లు వచ్చాయి. చేతనైన సహాయం మనం ఖచ్చితంగా చేయాలి. ఒకవేళ సాయం పొందిన వాళ్లు మోసం చేస్తే ఏనాటికైనా ఆ కర్మ అనుభవిస్తారు. మన అవసరాన్ని చక్కగా మలుచుకుంటూ ఉంటే ఒక జీవితమే మన వల్ల ఆనందిస్తుంది. ఇద్దరు కలిసి తిరిగి విమానంలో ప్రయాణం చేస్తూ ఉంటారు.